ప్రతి వ్యక్తిలోనూ వ్యక్తిత్వంలోనూ కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి. వరుసగా ఎనిమిదవసారి బడ్జెట్ ప్రవేశపెట్టిన మన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలమ్మ ఈసారి కూడా ప్రత్యేకమైనటువంటి చీరను ధరించారు. బడ్జెట్ సమర్పించేటప్పుడు నిర్మలా సీతారామన్ గారు చెప్పే విషయాలతో పాటు ఆమె కట్టిన చీర కూడా దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఈ ఏడాది బడ్జెట్లో ఏమేం ఉండబోతున్నాయని దేశవ్యాప్తంగా అంతా ఎలా ఎదురు చూస్తారో అదేవిధంగా నిర్మలమ్మ ఈసారి ఎలాంటి చీర ధరించి బడ్జెట్ను సమర్పిస్తారో అని కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు జనం. వరుసగా ఎనిమిదవసారి బడ్జెట్ ప్రవేశపెట్టి ఇదివరకు మరే ఆర్థిక మంత్రికి లేని రికార్డును ఖాతాలో వేసుకున్న కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మరో విషయంలోనూ తన ప్రత్యేకతను కొనసాగిస్తూనే ఉన్నారు. బడ్జెట్ సమర్పించిన ప్రతిసారి భారతీయ సాంప్రదాయం ఔన్నత్యం ప్రతిబింబించేలా సాంప్రదాయ చేనేత చీరలు ధరించి అందరినీ ఆకట్టుకుంటారు. ఈసారి కూడా ఒక మధుబని అనే అరుదైన కళను చీర ద్వారా దేశ ప్రజలకు పరిచయం చేశారు నిర్మలా సీతారామన్ గారు. దీంతో ఈ చీరను గిఫ్ట్గా ఇచ్చిన దులారీదేవి పేరు కూడా ఇప్పుడు మార్మోగిపోతూ ఉంది. ఎప్పట్లాకే ప్రత్యేకమైన చేనేత చీర ధరించి ఫిబ్రవరి ఒకటవ తేదీన రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సాధారణ బడ్జెట్ను ప్రవేశపెట్టారు నిర్మలమ్మ. బడ్జెట్లోని అంశాలతో పాటు వస్త్రధారణ కూడా దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. సాంప్రదాయ పసిడి అంచుగల క్రీమ్ కలర్ చేనేత చీరకు ఎరుపు రంగు బ్లౌజ్ ధరించి ఆకర్షించారు ఆమె. చీరపైన ఉన్న మధుబని డిజైన్ అందరినీ కట్టిపడేసింది. రెండు వేల ఇరవై ఒకటి పద్మశ్రీ అవార్డు గ్రహీత దులారీదేవి బహుకరించిన చీరను ధరించి మధుబని కళా ప్రాశస్త్యం దేశ ప్రజలకు చాటి చెప్పారు. మధుబని కళ అంటే ఏమిటా అని అందరూ తెగ వెతికేస్తూ ఉన్నారు. ఇప్పుడు భారతీయ చేనేత వస్త్రాలకు ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపు ఉంది. బీహార్లోని మిథిలా నగరానికి చెందిన మరుగుపడిన అరుదైన చేనేత కళల్లో మధుబని కళ ఒకటి. ఈ సాంప్రదాయ జానపద కళలో అందంగా సున్నిత దారాలు కలిగి ఆకర్షణీయమైన రంగులతో చీరపై పూలు, ప్రకృతి, పురాణాలు, రేఖాగణిత డిజైన్లను రూపొందిస్తారు వారు. ఓ సందర్భంలో మధుబని కళలో నైపుణ్యానికి గుర్తుగా రెండు వేల ఇరవై ఒకటిలో పద్మశ్రీ అవార్డు అందుకున్న దులారీదేవిని మిథిలాలో కలుసుకున్నారు నిర్మలమ్మ. అప్పుడు ఆమె ఆర్థిక మంత్రికి మధుబని చీరను గిఫ్ట్గా ఇచ్చారు. ఆమె కోరిక మేరకు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్ సమర్పించేటప్పుడు అందమైన మధుబని మోటిక్ బోర్డు చీరను ధరించాలని కోరారు. అదేవిధంగా ఆమె ఆ చీరను ధరించినట్టు తెలుస్తూ ఉంది. ఇది నిర్మలా సీతారామన్ గారి ప్రత్యేకతలో ఒకటి.